హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to Nade creations. ఈరోజు వీడియోలో మనం కాకరకాయతో ఒక టేస్టీ రెసిపీని అయితే చూద్దాం. కాకరకాయ చేదుగా ఉంటుందని చాలామంది తినడానికి ఇష్టపడరు, కానీ డయాబెటిక్ పేషెంట్స్కి అయితే ఇది అమృతంతో సమానం. మరి ప్రతిరోజు వాళ్ళ ఆహారంలో తీసుకునే విధంగా సింపుల్గా మనం ఇలా పొడిని అస్సలు ఆయిల్ తగలకుండా చేసి పెట్టుకుంటే వాళ్ళు ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఈ పొడిని ఎంజాయ్ చేయొచ్చు. మరి ఎంతో టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్లో అస్సలు ఆయిల్ తగలకుండా ఈ కాకరకాయ పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ పొడిని తయారు చేసే ప్రాసెస్ చూడండి. మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈ కాకరకాయ పొడిని సింపుల్గా అస్సలు ఆయిల్ తగలకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసమైతే ఇలా ఒక కేజీ వరకు కాకరకాయలు తీసుకుని వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు వీటితో మనం పల్చగా చక్రాల్లాగా కట్ చేసుకుందాం. చూడండి, వీటన్నిటిని ఇలాగా మనం కట్ చేసేసుకున్నాం. చూడండి, ఇలా పల్చగా కట్ చేసుకోవాలండి. మీరు ఎంత పల్చగా కట్ చేసుకుంటే మనకి ముక్కలు అనేవి అంత త్వరగా ఆరిపోతాయి, మనం త్వరగా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మీరు కట్ చేసేటప్పుడు వచ్చే ఈ గింజల్ని కూడా తీసేయాల్సిన అవసరం ఏం లేదండి. దీంతో మనం పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ గింజల్లో కూడా మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ గలగలలాడేంత వరకు మంచి ఎండలో ఎండబెట్టేసుకోండి. చూడండి, మనం ఇలాగా గలగలలాడేంత వరకు ఎండబెట్టేసుకున్నాం కదా. చూసారా, ఈ సౌండ్ వల్లే మీకు తెలుస్తుంది ఇవి ఎంత క్రిస్పీగా మనకి ఎండిపోయాయో. ఇప్పుడు మనం వీటితో పొడి చేసుకుందాం. అయితే మీరు ఇలా ఎండబెట్టుకునేటప్పుడు ఎక్కువ మొత్తంలో కానీ ఎండబెట్టుకుంటే మీకు కావాల్సిన మొత్తంలో పొడి చేసుకుని మిగిలిన ఈ ముక్కల్ని మనం స్టోర్ చేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రెష్గా పొడిని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను చేసినవి ఒక కేజీయే కాబట్టి ఇలా ఎండిపోయిన ముక్కలు కొద్దిగా ఉన్నాయి కాబట్టి మనం వీటితో ఇప్పుడు పౌడర్ని ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో నేనైతే ఇక్కడ పొట్టున్న మినపగుళ్ళుని తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే దీని ప్లేస్లో మినపప్పునైనా తీసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, అలాగే ఒక టేబుల్ స్పూన్ శనగపప్పుని వేసేసి ఇవన్నీ మంచి ఫ్లేవర్ వచ్చి కలర్ మారేంత వరకు ఫ్రై చేసేయండి. ఇవి మనకి చక్కగా ఫ్రై అయిపోయాయండి, మంచి ఫ్లేవర్ వస్తున్నాయి. ఇప్పుడు ఇందులోనే గింజలు నార లేకుండా తీసి పెట్టుకున్న ఒక ఏడెనిమిది పిక్కల చింతపండుని వేసేసి ఒక నిమిషం ఇలా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఏమీ లేకుండా కడాయిలో డైరెక్ట్గా చింతపండు వేసేస్తే దాని తాలూకా గుజ్జు అనేది కడాయికి అంటుకుపోతుంది కదా, అందుకని ఇలా వేసేస్తే మనం దీన్ని ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇవి కూడా మనకి చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇందులో ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసేసి ఒక నిమిషం ఫ్రై చేసేసుకోండి. ఇది మనకి చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. ఒకవేళ మీరు ఎండుమిర్చి వేయడం ఇష్టం లేదు అనుకుంటే కారాన్ని కూడా వేసుకోవచ్చు.
ఇది ఇలా ఒక నిమిషం ఫ్రై అయిపోయింది కదా, దీంట్లో పొట్టు వలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను వేసేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ వేడికే ఇవి ఫ్రై అయిపోతాయి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం పౌడర్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి చక్కగా చల్లారిపోయాయండి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసి ఫస్ట్ వీటిని మాత్రమే పౌడర్ చేసుకుందాం. చూడండి, మనకి ఇలా పౌడర్ అయింది కదా, ఇలా అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్లోనే మనం ఎండబెట్టి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా పసుపు వేసేసి మళ్ళీ దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. మనకు అస్సలు ఆయిల్ వాడకుండా కాకరకాయ పొడి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఎక్కడ మనం ఆయిల్ వాడలేదు కదా, సో మనం ఎన్ని రోజులైనా దీన్ని ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని ప్రతిరోజు మొదటి ముద్ద ఆహారంలో తీసుకుంటే డయాబెటిక్ పేషెంట్లకి అయితే అమృతంలా పనిచేస్తుంది. దీన్ని ఇప్పుడు మనం బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా బౌల్లోకి తీసి పెట్టుకోండి, ఎందుకంటే మనం మిక్సీ చేయగానే కొంచెం వేడిగా అవుతుంది కదా. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం బౌల్లో పెట్టి స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఇది ఫ్రెష్గా ఉంటుంది. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ కాకరకాయ పొడి రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. అవసరమైన మీ ఫ్రెండ్స్ అందరికీ దీన్ని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం Nade Creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.